హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు రామ్నగర్లో ఉన్నటువంటి అంబికా వెడ్డింగ్ మాల్లో అయితే ఉన్నాను. సో సంక్రాంతి ఫెస్టివల్కి మనకి మంచి ఆఫర్స్ ఇచ్చారు కదా, ఇప్పుడు పెళ్ళిళ్ళు వచ్చేసాయి. పెళ్ళిళ్ళ కోసం కూడా లేటెస్ట్గా చీరలు అయితే వచ్చాయండి. పట్టు చీరల్లో చాలా రకాల వెరైటీస్, అది కూడా మనకి బడ్జెట్ రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి. ఈసారి కూడా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. వెడ్డింగ్ సీజన్ స్పెషల్ ఆఫర్స్ అన్నమాట. అంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ నుంచి మొదలు పెడితే ఐదు వేల లోపే, నాలుగు వేల ఐదు వందలే అని చెప్పాలి. ఆ లోపే మంచి బడ్జెట్లో చక్కని చీరలు అయితే వచ్చాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ డూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయి. లేట్ చేయకుండా వీడియో చూసిన వెంటనే మీకు నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇంకా తెలిసిందే కదా, అంబికా వెడ్డింగ్ మాల్ నుంచి ఏ చీర కొన్నా కూడా మనకి Cod ఆప్షన్ అయితే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీతో మనం చీర అనేది ఆర్డర్ చేసేసుకోవచ్చు. మీరు ప్రీ పేమెంట్ అయితే చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారు. సో ఎక్కడ కూడా స్కిప్ అవ్వకుండా చూసేయండి, మంచి కలెక్షన్. ఫస్ట్ చీర హసీనా,
ఇది వన్ గ్రామ్ గోల్డ్ జరీ పట్టు శారీస్ మేడం. చూడండి ఎంత షైన్ ఉందో క్లాత్,
సాఫ్ట్గా కూడా ఉంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది, చిన్న చిన్న డిజైన్స్.
అంటే తెలిసిందే కదండి, వన్ గ్రామ్ గోల్డ్లో ప్యూర్లో అయితే మనకి టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ ట్వంటీ అట్లా ఉంటాయి. మనకి ఇది బడ్జెట్లో వచ్చింది, బడ్జెట్లో తీసుకొచ్చిన చీర.
బడ్జెట్లో వస్తుంది మేడం. ఇది పళ్ళు, సేమ్ అదే కలర్ కాంబినేషన్తో బ్లౌజ్.
బ్లౌజ్
మనకి బార్డర్ కూడా చాలా నీట్గా ఉంటుంది చూడండి, పెద్ద బార్డర్. ఇంకిందులో డిజైన్స్ ఉన్నాయి చూడండి,
బాగుంది కదా, ఇది ఆనియన్ పింక్ కలర్ వచ్చింది.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్. పైతానీ వర్క్ మళ్ళీ చూడండి, కొంచెం చిన్న చిన్నగా
పళ్ళు అది ఇది ఇక్కడ చూడండి, చిన్న బార్డర్, కింద వైపు అయితే బిగ్ బార్డర్ ఇచ్చారు.
పైతానీ పళ్ళు. శారీ మొత్తం ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే ఇలా డిజైన్ మొత్తం.
సో చీరలు అయితే బాగున్నాయి, చూద్దాం ఇంకా డిజైన్స్.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి కదా.
ఎందుకంటే సంక్రాంతికి మాకు మంచి ఆఫర్స్ ఇచ్చారు కదా, ఈసారి కూడా ఆఫర్స్ ఉన్నాయా లేదా?
ఈసారి చాలా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. శారీస్ కూడా ఎంత మంచి శారీస్ ఉన్నాయో చూడండి,
శారీస్ బాగున్నాయి, ఆఫర్స్ కూడా వింటే ఓకే ఇది ఆఫర్ అని అనిపించాలి మాకు.
చాలా డిఫరెంట్ డిజైన్ అనిపించేలానే చెప్తాం చూడండి. ఇవి వచ్చేసి మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి చాలా టైమ్స్ ఇచ్చాం కూడా, బట్ ఇప్పుడు ఆఫర్లో వస్తున్నాయి మనకి జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్
ఓకే, నిజంగా అండి మంచి ఆఫర్ ఇది. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో తీసేసుకోవచ్చండి.
fourteen hundred
డిజైన్స్ కలర్స్ బోలెడ్ అని ఉన్నాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో చూడండి. ఇంకా కూడా కావాలన్నా కూడా ఉంటాయి మేడం మనకి. వీడియో కాల్లో అయితే ఇంకా చాలా చూడొచ్చు, స్టోర్కి వస్తే ఇంకా ఇంకా కూడా చూపిస్తారు. దీంతో పాటు ఇంకా చాలా వెరైటీస్ కూడా చూసుకోవచ్చు.
చిన్నగా క్రీపర్ డిజైన్ ఇచ్చారు, చిన్న లతల్లాగా వీవింగ్ అంతా కూడా. ఇది మీడియం బోర్డర్స్.
చిన్న లతల ఇవి చిట్టి చామంతులు,
చిట్టి జామంతులు అయితే పక్క పెట్టుకుంటావు కదా నువ్వు.
భలే ఉంటాయి అవే.
అవును, చిట్టి జామంతులు అంటే సంక్రాంతి గుర్తొచ్చింది. ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నావు ఏంటి, బాగా చేసుకున్నావా మొత్తం?
చాలా బాగా అయింది మేడం మాకు.
అంటే ఏంటి, తినడం ఎంజాయ్ చేసినావా లేదంటే?
సంక్రాంతి అంటేనే తినడం కదా, కొత్త బట్టలు, కొత్త చీరలు, కొత్తగా తినడం.
వెరీ నైస్.
Three days full enjoy.
చాలా బాగా.
కలర్ కూడా కాపర్ కలర్ వచ్చింది, బాగుంది.
ఇది రెండు కాపర్, అందుకే లాస్ట్కి చూపించాను చూడండి. డిఫరెంట్ డిజైన్స్ కూడా. ఇది ఇది gold zari tissue madam.
ఫోర్టీన్ హండ్రెడ్ ఇవి. Okay.
దీంట్లోనే మనకి రేషం ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ఇప్పుడు బాగా సేల్ అవుతున్నాయి కదా, ఫుల్ ట్రెండ్లో ఉన్నాయి శారీస్.
ఇది ఇంకా క్లాత్ ఇంకా సాఫ్ట్గా ఉంది, బాగుంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి డిజైన్.
జరీ క్వాలిటీ కూడా ఇంకా బాగుంది.
ఇందులో సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి, రెండు ఉన్నాయి మేడం మనకి.
ఆహా.
ఇది పళ్ళు, ఇది కూడా కంచి శారీ లాగానే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, డిజైన్ కూడా ఆల్ ఓవర్ ఉంటుంది.
అదే. సో అంటే మనకి బడ్జెట్లో రెడీ చేయించిన శారీస్ అండి.
అలానే
ఎందుకంటే ఇవి చిన్న ఫంక్షన్స్కి అయినా లేదంటే పిల్లలకి లెహెంగాలకి ట్రెడిషనల్గా చాలా బాగుంది.
ఇట్లా ఎంత బాగుంటాయో లెహెంగాలు కుట్టిస్తాయి. ఇందులో మీకు సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి, మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు.
అవునవును, రెండు ఉన్నాయని చెప్పారు కదా.
రెండు ఉన్నాయి, ఇంకా ఫుల్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇది కూడా ఆఫర్లో ఉన్నాయి మేడం. నార్మల్ అయితే మనకి two thousand five hundred six hundred అలా ఉండే, ఇప్పుడు ఆఫర్లో నైన్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
Nineteen hundred rupees with free shipping అండి.
సిఓడి కూడా ఉంది మేడం,
సిఓడి అయితే ఖచ్చితంగా ఉంటుంది. సిఓడితో తీసుకోవాలంటే one fifty rupees charges pay చేయాలి అంతే.
extra. మన సికింద్రాబాద్లో కూడా ఇంకో స్టోర్ ఉంది మేడం, కా అంటే అక్కడ కూడా వెళ్ళి విజిట్ అయ్యి చూడొచ్చు.
అక్కడ కూడా మీకు ఉంటుందా ఈ కలెక్షన్?
సేమ్ కలెక్షన్ ఉంటుంది అక్కడ కూడా.
ఓకే.
ఇవి కలర్స్, ఇదిగోండి
ఓ సెల్ఫ్లో కూడా మంచి బ్లూ అండి, బాగుంది చూడండి.
ఇదిగోండి.
నువ్వు పండగ బిజీలో పడి వీడియోకి అంటే చూపించడం మర్చిపోయినావేమో అనుకున్నాం.
లేదు మేడం, పండగ పండగనే చీరలు చీరలే.
చీరలు చీరలే చూపించడం చూపించడం
ఇప్పుడు అన్ని పెళ్ళిళ్ళ సీజన్, అట్లా ఎట్లా మర్చిపోతా.
అదే అస్సలు మర్చిపోవద్దు. ప్లస్ కొత్త డిజైన్స్ వచ్చాయంట. ఇవి nineteen hundred.
Nineteen hundred free shipping. ఇంకా ఇవైతే చాలా బాగా సేల్ అవుతున్నాయి మేడం.
ఇప్పుడు వేరే డిజైన్.
ఇది సెకండ్ టైం రావడం కూడా. మేము ఫస్ట్ టైం మీకు అంటే స్టాక్ కూడా లేదు, అంత తొందరగా అయిపోయినాయి.
ఓకే, కలర్ కూడా సాఫ్ట్ ఉంది, అచ్చం పట్టులాగే ప్యూర్ లాగే అనిపిస్తుంది.
ఎంత సాఫ్ట్ ఉంది చూడండి డిజైన్, అసలు గుర్తు కూడా పట్టదు. చూడండి ఎంత బాగుందో. మళ్ళా మధ్యలో కూడా మనకి ఇంకా చిన్నది, ఇంకా కాపర్ జరీ కూడా ఉంది చూడండి మొత్తం.
మనకు కావాల్సిందే అది కదా. అసలు అంటే బార్డర్ కూడా ఇట్లా మెత్తగా సాఫ్ట్గా బాగుంది. ఇందులో డిజైన్స్ కలర్స్ ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయి మేడం. ఇంకా ఇది చూడండి, మ్యారేజెస్కి కొంతమంది
ఆఫ్ వైట్ కావాలంటారు కదా,
లాస్ట్ టైం ఆఫ్ వైట్ అంటేనే మీరు
<laughs> ఇలా చూడండి, బాగుంది.
ఇదిగోండి శారీ మొత్తం ఇది చాలా బాగుంటుంది మెరూన్ అట్లా, అంటే కొంతమంది మెరూన్ తీసుకున్నాం ఆల్రెడీ ఉంది అని అంటారు కదా, ఇట్లా గ్రీన్ కూడా చాలా బాగుంది.
అంటే గ్రీన్ బార్డర్,
డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది.
యాంటిక్ వీవింగ్ నీట్గా ఉంది.
ఇంక ఇలా కలర్స్
గుర్తుంది గుర్తుంది లాస్ట్ టైం ఆఫ్ వైట్ అంటే
అందుకే ఇప్పుడు నేను ఏం చెప్పట్లేదు.
చెప్పలేదు.
ఇక దాంట్లోనే ఇట్లా డిజైన్స్ కావాలన్నా కూడా ఉంటాయి, వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి,
ఇవి ప్రైస్ మారుతుందా ఇప్పుడు?
ఇవి six thousand five hundred madam. ఇప్పుడు ఆఫర్లో మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడా? నిజమేనా? ఇది ఆఫరా? కాదు కదా.
నిజమే మేడం,
ఏ కాదు కాదు, వే చెప్పు కన్ఫ్యూజ్ అవుతారు.
చూడండి ఇది మనకు వచ్చేసి ఇప్పుడు టూ డబల్ నైన్ జీరో అంతే.
టూ డబల్ నైన్ జీరోలో తీసుకోవచ్చండి, అంటే టూ థౌజండ్ నైన్ నైంటీ రూపీస్లో తీసుకోవచ్చు.
శారీ మొత్తం డిజైన్ ఉంది చూడండి.
చాలా బాగుంది కదా.
ఎంత బాగుంది చూడండి డిజైన్.
పింక్ పింక్కి మెరూన్ ఇచ్చారు.
మంచి కాఫీ బ్రౌన్ మెరూన్, ఇంక ఇలా కలర్స్.
చూడండి,
మీ పండుగ ఎలా జరిగింది మేడం?
బాగా జరిగింది. మేము తిరుపతికి వెళ్ళినాం కదా, చాలా బాగా జరిగింది.
తిరుపతిలో చూసాం చూసాం.
చూసావా వీడియోస్?
మరి మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్తున్నారు?
ఎప్పుడు వస్తే అప్పుడు.
తిరుపతికేనా?
అంటే నెక్స్ట్ టైం వేరే చోటుకి వెళ్ళాలి. నువ్వు తిరుపతికి వెళ్దామంటే తిరుపతికి వెళ్దాం.
ఇవన్నీ two double nine zero madam.
Two thousand nine ninety rupees.
ఇంకా కూడా చూద్దాం.
ఇంకా నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. అన్నీ కొత్తగా వచ్చాయని చెప్పాను కదా, అందులో ఇది ఒకటి లావెండర్.
కంచి పట్టు డిజైన్ ఇది
లావెండర్ కలర్కి ఇది స్నఫ్ కలర్ ఇచ్చారు.
చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది మేడం, డిఫరెంట్గా ఉంది.
కొత్త కాంబినేషన్. ప్లస్ ఈ బూటా డిజైన్ కూడా మీనాకారి ఇచ్చారు.
ఇది బ్లౌజ్. సంక్రాంతికి ముందు అయితే దేరు ఇట్లాంటివి.
పెళ్ళిళ్ళకే కదా స్పెషల్, పండగలకి కొంచెం ఎంతైనా లైట్గానే తీసుకుంటాం కదా.
అవును ఇప్పుడు అది కానీ చాలా బాగున్నాయి డిజైన్స్ చూడండి, ఎంత డిఫరెంట్ డిజైన్స్.
మెయిన్ ఏంటంటే ఈ వైట్ కలర్ ఆఫ్ వైట్లో వచ్చిన చీరలు, పెళ్ళిళ్ళు అంటే తలంబ్రాల చీరలే ముఖ్యం కాబట్టి.
ఇప్పుడు ఎక్కువ ఇవే అడుగుతున్నారు కూడా చూడండి, చాలా మంది బడ్జెట్లో అడుగుతున్నారు మేడం, అందుకోసమని తెప్పించాము ఇవి.
అవును, అందుకని చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే. అండ్ ఇప్పుడు వీటి ప్రైస్ ఎంత?
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. వీటి price five thousand five hundred madam.
Five thousand five hundred. But ఇప్పుడు మనకు ఆఫర్లో ఇస్తారు, ఆఫర్ ఉంటుంది,
మనకు ఆఫర్లో వస్తున్నాయి ఆల్రెడీ, కంపల్సరీ ఉంటుంది ఆఫర్ మీకోసం, ఇంకా స్పెషల్ ఆఫర్ ఉంటుంది.
స్పెషల్ ఆఫరే
లాస్ట్ టైం అడిగినారు కదా ఆఫర్ కావాలి అని చెప్పి,
మా ఫాలోవర్స్కి.
అది మీకోసం రేటే మార్చేశారు మా అన్న.
అవును, ఇప్పుడు కూడా మార్చబెట్టారా లేదా?
ఇప్పుడు కూడా అదే రేటుకి ఇస్తారేమో, ఇంకా అంతకంటే తక్కువ ఇవ్వచ్చు, చెప్పలేము.
బాగుంది.
ఇవి just two thousand eight hundred madam,
Nice. So two thousand eight hundred రూపీస్లో తీసేసుకోవచ్చండి. నేను త్రీ ఫైవ్ అనుకున్నా కానీ ఇంకా తగ్గించే చెప్పింది కాబట్టి ఇంకా మనం మరీ అడగద్దు. Two thousand eight hundred rupees.
eight hundred rupees. చాలా బాగున్నాయి
చాలా అంటే చాలా బాగున్నాయి.
డిజైన్స్ అయితే, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
కూడా బాగుంది అచ్చం.
ఇదొకటి అంటే పేస్టల్ కలర్స్ కూడా అడుగుతున్నారు దీంట్లోనే కంచి, కానీ ఇది సేమ్ అసలు ఇమిటేషన్ లాగా కొంచెం కూడా కనిపించదు మేడం మనకు.
లేదు లేదు,
డిజైన్ కానీ క్లాత్ కానీ, మళ్ళీ లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా, చాలా బాగుంటుంది.
కూడా టూ ఎయిట్లోనే.
ఇది కూడా two thousand eight hundred madam. చూడండి ఇంకా కలర్స్, ఫస్ట్ చూసాం కదా ఆ డిజైన్లో ఇట్లా కలర్స్.
లావెండర్లో గ్రీన్ వచ్చింది.
ఇది కూడా ఇప్పుడు బాటిల్ గ్రీన్ చాలా మంది అడుగుతుంది, సూపర్ ఉంది అసలు కలర్, రెడ్ కలర్ కాంబినేషన్, మళ్ళీ హాఫ్ వైట్, హాఫ్ వైట్ పిల్లల కోసం లేండి.
బాటిల్ గ్రీన్ అయితే సేమ్ ఉంది కదా అసలు. ఇది బాగుంది. ఇది ఇందులో కూడా గ్రీన్ వచ్చింది ఒకటి.
ఇదొకటి, ఇది ఒక colour, eight hundred రూపీస్.
ఇవన్నీ మనకి two thousand eight hundred అండి. ఇంకా ఉన్నాయా ఈ ప్రైస్లో?
లేవు మేడం.
వేరే వెరైటీ చూద్దాం ఇంకా.
ఇది మీనాకారి చూడండి, మీనాకారి డిజైన్స్ మొత్తం శారీ అంతా చాలా.
జనాలు కూడా చాలా ఉన్నారు కదా స్టోర్లో.
ఈరోజు అంటే ఇక సీజన్ స్టార్ట్ అయింది కదా,
స్టార్ట్ అయింది, ప్లస్ కలెక్షన్ కొత్తగా వచ్చింది. ఇది చూడండి లైట్ గ్రీన్ అండి, దీనికి లావెండర్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు కాంబినేషన్తో.
సూపర్ ఉంది. ఇప్పుడు అన్ని మ్యారేజ్ మొత్తం అంటే ఫుల్ ఈ ఇయర్ అంతా ఉన్నాయి కదా మ్యారేజెస్ అన్ని, అందుకోసమని స్టాక్ కూడా ఎక్కువ వచ్చింది.
ఇక సంక్రాంతి తర్వాతే పెళ్ళిళ్ళకి షాపింగ్ స్టార్ట్ చేస్తారు.
అబ్బా, ఎంత బాగుందండి. కనకాంబరం షేడ్, స్నఫ్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇప్పుడే థ్రెడ్స్ తీసాను నేనే తీయమని, అసలు వాళ్ళు తీయొద్దు అన్నారు.
తీయమని చెప్పారు.
ఇది ఎంత బాగుంది చూడండి.
అంటే థౌజండ్ శారీస్ వచ్చాయి మేడం. ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్,
అంటే ఈ ఫోల్డ్ అది నలగకూడదని, నీట్గా కస్టమర్కి ఇవ్వాలని.
మనకు కావాల్సింది అదే కస్టమర్స్. అంటే ఒక్కసారి
ఫోల్డ్ ఓపెన్ చేస్తే కొంచెం ఎంతైనా.
పోతే మళ్ళీ ఇంత నీట్గా ఉండదు కదా మేడం, అందుకోసమని.
ఇప్పుడు వీటి కాస్ట్ వేరే కదా ఇప్పుడు చూపించే చీరలు.
ఇవి వేరు, ఇవి six thousand five hundred madam.
ఇవెన్ Six five అంట మనకి. నాకు తెలిసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఆఫర్ ఇస్తుంది అనుకుంటా.
ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఇంకా అంతేం ఉండదు మేడం.
ఆ, చూద్దాం.
చూడండి డిజైన్ అయితే బాగుంది. ఊర్లో వస్తే సకినాల లెక్కనే ఉన్నాయి సేమ్.
కలర్ కూడా బాగుంది. ఉమ్, ఆ? ఎలా సకినాలా?
ఏం లేవులేండి,
సకినాలా ఉన్నాయి ఇవి.
అది అంటే ఇట్లనే పోస్తాం కదా, అట్లనే ఉంది సేమ్.
అవునవును, ఓకే.
తినకుండా చూడొచ్చు మంచిగా చీరలు.
ఇప్పుడు సంక్రాంతికి అట్లాగే పెళ్ళిళ్ళకు కూడా సారెలో సకినాలు పోస్తాం కదా, సారే పోస్తాం కదా.
అయితే అందులో కలిసిపోతాయి మేడం మంచిగా.
ఆ, సంక్రాంతి కాదు కాదు, పెళ్ళిళ్ళ కోసం సారే సారే పోసే చీరలు.
చుక్కలు ఇవి, చుక్కలు ఇవి, నక్షత్రాలు.
ఉమ్. మ్హూ. ఎట్లయినా పెళ్ళైనాక కనిపించేవి అవే కదా.
మీరు అట్లా అడిగితే నాకు అనిపిస్తే అనిపిస్తారు.
ప్రైస్ చెప్పు ఫస్ట్.
ప్రైస్ చెప్దాం లేండి, చూద్దాం. చీరలు ఎంత బాగున్నాయి, ప్రైస్ కూడా గుర్తొస్తలేదు. చూసి ఈ చీరలు చూస్తుంటే అంత బాగున్నాయి.
అంటే ప్రైస్ ముఖ్యం.
ఇది చూడండి దీంట్లో ఇది కూడా, ఇది టిష్యూ మిక్స్ వచ్చింది.
ఆహా, ఓకే.
మీకు ఇంతసేపు చూపించిన రేషం ఇట్లా టిష్యూలో కావాలన్నా కూడా ఉంటాయి మేడం. ఇవి మనకు ఆఫర్లో ఓన్లీ త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కే వస్తుంది.
త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అన్నా నా ఫిఫ్టీ పర్సెంట్ అన్న ఆఫర్ ఉంటుంది అని అట్లానే ఉంది.
ఎంత బాగున్నాయి చూడండి శారీస్, మీకోసమే offer madam,
Three thousand one hundred మరి ఆ మాత్రం ఉండాలి మన కోసం ఆఫర్ అంటే.
అంతే ఉండాలి కదా.
ఉమ్.
అదిగోండి ఇవన్నీ శారీస్.
సకినాల సారే చీరలు, ఇది కూడా బాగుంది కదా. లావెండర్కి మంచి ఎల్లో ఇచ్చారు మ్యాచింగ్.
డిజైన్స్ అయితే చాలా బెస్ట్ డిజైన్స్ ఉన్నాయి మేడం ఇందులో, different different.
Three thousand one hundred.
అంతే madam, three thousand one hundred free shipping. చాలా బాగుంటాయి.
Next డిజైన్కి వెళ్ళిపోదాం. వెడ్డింగ్ సీజన్ స్పెషల్ కదా, అందుకని వైట్ ఆఫ్ వైట్లో చాలా వచ్చాయి డిజైన్స్.
చాలా డిజైన్స్,
ఇదేంటంటే లైట్ వెయిట్ ఉంది కదా.
చాలా లైట్ వెయిట్, లైట్ వెయిట్ కంచి పట్టు శారీస్ చూడండి.
ఉమ్.
మన కాంజీవరం సిల్క్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది.
అలాగే సేమ్ సాఫ్ట్గా
ఎంత బాగుందో శారీ అంతా నీట్గా, బూటా కూడా చాలా నీట్గా ఉంటుంది. బార్డర్ కూడా సేమ్ ప్యూర్ లాగానే ఉంటుంది మేడం చూడండి.
మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి వైట్కి
శారీ మొత్తం ఆల్ ఓవర్
బాగుంది.
శారీ మొత్తం ఇదే డిజైన్. దీంట్లో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇలా వస్తాయి డిజైన్స్. అంటే మనకు కొంచెం బూటీస్ చేంజ్ అవుతాయి, సేమ్ బూటీస్లో ఉండవు. ఇట్లా చిన్న చిన్న, ఇది కూడా చాలా బాగుంది చూడండి డిజైన్.
లైట్ వెయిట్లో
కలర్ కాంబినేషన్ మెయిన్. మీరు క్లాత్ కూడా చూడండి ఎంత సాఫ్ట్ ఉందో, బంచెస్ లాగా ఉంది.
సాఫ్ట్ ఉంది.
అంటే బూటా కూడా బాగుంది డిజైన్. ఇది ఇలా ఉంటాయి కలర్స్ చూసుకోండి ఒకసారి.
కలర్స్, డిజైన్స్,
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇందులో మనకి చిన్న బార్డర్స్ కూడా ఉన్నాయి.
చిన్న బార్డర్ కూడా.
చాలా మంది అడుగుతున్నారు మేడం, ఎన్నిసార్లు అడిగినారు చిన్న బార్డర్స్ కావాలని, అందుకే స్పెషల్గా చేపించారు అన్న వాళ్ళు చిన్న బార్డర్స్.
కలర్ కూడా.
పెద్ద బార్డర్స్, చిన్న బార్డర్స్, మీడియం బార్డర్స్ కూడా ఉన్నాయి. అంటే ఎవరికి ఏది సూట్ అయితే అది తీసుకోవచ్చు.
అవును.
చూడండి డిజైన్స్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి, మంచి డిజైన్స్.
వీటి ప్రైస్ ఎలా ఉంది మరి ఇప్పుడు?
వీటి ప్రైస్ మీరు గెస్ చేయండి, నేను చెప్పడం కాదు కానీ అంటే మీరు క్లాత్ చూస్తున్నారు కదా, మీకు ఐడియా అంటే మీకు చూడండి పట్టుకొస్తే అంటే క్లాత్ కానీ మెటీరియల్ కానీ same
నేనైతే అదే four thousand four five అలా ఉందనిపిస్తుంది.
అలా అనుకుంటున్నారా? సరే అలానే ఇచ్చేద్దాం అయితే.
అలానే ఇచ్చేద్దామా? సరే చూద్దాం ప్రైస్ ఎలా ఉంటుందో. ఫస్ట్ డిజైన్స్ ఇంకొన్ని చూద్దాం.
చూడండి ఇది కూడా చాలా బాగుంది. అంటే మనకు బార్డర్ చూడండి డిఫరెంట్గా,
జరీ లైన్స్తో ఇది చిన్న బార్డర్ ఇట్లా.
చిన్న బార్డర్లో కొంతమంది నల్లగా ఉంటారు
అంటే ఇంకా అదే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి మీరు ఏది నచ్చినా కూడా వీడియో కాల్లో కూడా వీళ్ళు చూపిస్తారండి మంచిగా.
అన్నీ. అంటే మీరు సెలెక్ట్ చేసిన శారీ మొత్తం ఓపెన్ చేసి అంతా మీరు ఇంకా స్టోర్కి వస్తే కట్టుకొని కూడా చూసే ఆప్షన్ కూడా ఉంటుంది. మీకు కట్టుకొని మీకు సెట్ అయిందా లేదా చూడొచ్చు మంచిగా అన్ని.
అవును, కట్టిస్తారు మంచిగా.
అంత బాగుంది రండి అంబికకు మంచిగా, దూరమైనా పర్లేదు
దూరమైనా పర్లేదు నిజమే, ఎందుకంటే మంచి చీరల కోసం దూరం రావచ్చు, రావాల్సి వచ్చినా పర్లేదు కదా.
అంటే అంత బాగుంటాయి కదా. ఒక్క శారీ అని వస్తాం మేడం, కానీ ఎన్నో చీరలు మీరు స్టోర్లో ఎప్పుడు వచ్చినా కూడా చూస్తున్నారు కస్టమర్స్ ఎలా ఉంటారు.
అది చెప్పక్కర్లేదండి.
ఇదిగోండి
ఈ బార్డర్ ఇంకా బాగుంది.
టర్నింగ్ బోర్డర్ టైప్ వస్తుంది, అందుకనే ఇది ఓపెన్ చేస్తాను చూడండి. ఎంత కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది శారీ మొత్తం ఇది. ఇంకెలా కలర్స్
ఇంకా దూరమైనా పర్లేదు అంటే ఒకటి, లాస్ట్ టైం మన సబ్స్క్రైబర్స్ విజయనగరం నుంచి వచ్చారు ఇక్కడికి అని చెప్పేసి వచ్చిన తర్వాత కలిసారు కదా, అసలు
అవును మీరు అవును ఫుల్ హ్యాపీ ఫీల్ అయినారు వాళ్ళైతే. ఇదిగోండి ఇవన్నీ కలర్స్ మాకు కూడా ఫుల్ హ్యాపీ మేడం అట్లా వస్తారు.
చాలా వండర్ అనిపించింది. అంత దూరం నుంచి వచ్చి వాళ్ళు ఏదో రూమ్ తీసుకొని ఉన్నారట, హాస్టల్లోనో ఏదో ఉన్నారంట
అవునవును శారీస్ కోసం మాత్రమే అంత బాగుంటాయి శారీస్ మన దగ్గర.
శారీస్ కోసం.
మీరు కూడా తప్పకుండా రండి. మనకు సిఓడి కూడా అంటే రాలేని వాళ్ళు ఉంటే వీడియో కాల్లో చూసుకోవచ్చు, అక్కడ కొంచెం దగ్గర ఉన్నా కూడా రావచ్చు.
చూసుకోవచ్చు,
ఒక్క శారీ ప్లేస్లో ఇంకా చాలా తీసుకోవచ్చు.
చాలా తీసుకోవచ్చు.
ఇది only red colour madam, red special ఇది.
ఆహా, రెడ్ స్పెషల్ అయితే మర్చిపోయాను, ఇప్పుడు ప్రైస్ చెప్పలేదు కదా, మళ్ళీ మారిందా?
ఓ three thousand six seventy rupees madam.
ఒక్క నిమిషం ఉండండి. ఇవి ఇవి కదా ఇక్కడ three thousand six seventy rupees ఇక్కడి వరకు.
Three thousand six seventy six seventy. ఇది వేరు, ఇది ఓన్లీ రెడ్, ఇది only one colour, single colour.
తర్వాత Okay
Red కావాలంటే మీకు ప్రెసెంట్ అయితే ఒక ట్వంటీ పీసెస్ ఉన్నాయి.
okay
రిసెప్షన్కి దానికి దీనికి అడుగుతారు కదా.
ప్రైస్
ఇది three thousand five hundred madam only,
three five. Red colour special saris క్వాంటిటీలో కూడా ఉంటాయంట.
only red. దాంట్లో ఇంకా ఇది ఒకటి డిజైన్ చూడండి డిఫరెంట్ సెల్ఫ్లోనే.
నెక్స్ట్
ఇది మీనాకారి డిజైన్,
బ్లాక్, బ్లాక్ స్పెషలా?
బ్లాక్ అని కాదు, ఓన్లీ బ్లాక్ ఒకటి ఉంది. వస్తాయి ఇంకా కావాలంటే కూడా తెప్పిస్తాము.
అదే అంటున్నా.
ఇది బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, ఒక ఫోర్ కలర్స్ ఉన్నాయి సేమ్ డిజైన్లో.
ఓకే ఓకే అట్లానా. నేనేమనుకుంటున్నా అంటే ఇందులో క్వాంటిటీ తీసుకోవచ్చేమో అని.
లేదు అట్లా లేదు. ఇగో ఇలా చూడండి కలర్ కాంబినేషన్ చూసుకోండి, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్టా?
దీనికి బ్లూ, దీనికి అట్లా చాలా బాగుంటాయి డిజైన్స్ అయితే.
బాగుంది. కాస్ట్ ఎంత ఇవి?
Three thousand nine ninety.
Three thousand nine ninety rupees. Three colours ఉన్నాయి ఈ డిజైన్లో, అంతేనా?
అవును మేడం, చాలా బాగున్నాయి చూడండి.
Three thousand nine ninety. తర్వాత
నేనే కన్ఫ్యూజ్ అవుతున్నా చూడండి మా చీరలు చూసి, అంత బాగున్నాయి మా చీరలు ఇవాళ.
సో మరి ఇప్పుడే వచ్చాయి కదా
అన్ని కొత్తవే, అన్ని కొత్తవే. ఎంత బాగున్నాయి శారీస్ అంటే ఏం లాభం, ఎన్ని తీసుకున్నా కట్టుకోలేను కానీ
ఇవి. ఒకటి మనం తీసుకొని దాచిపెట్టుకునే లోపు ఇంకో కొత్త వెరైటీ వస్తుంది.
వస్తూనే ఉన్నాయి కదా. ఇప్పుడు అట్లనే అయిపోయింది. ఇది కూడా చాలా బాగుంది.
సో ఇది కూడా మంచి టిష్యూలో.
మ్యారేజెస్కి అయితే పండగే పండగ, అంత బాగున్నాయి శారీస్. ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయి మేడం. మంచిగా ఒక్కటేసారి ఒక ఐదారు మ్యారేజ్లు వచ్చినా తీసుకోవచ్చు.
సో కొంచెం ఏమైనా డిస్టర్బెన్స్ అనిపించినా కూడా ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే స్టోర్లో జనాలు ఉన్నారు.
అవుతుంది లేని స్టోర్లో చాలా.
ఇలా
ఇదిగో ఇది కూడా ఎంత బాగుంది చూడండి, డిజైన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇప్పుడు వీటి కాస్ట్ ఎంత?
ఇవి కూడా అంతే same three double nine zero.
Three double nine zero, three thousand nine ninety rupees. ఈ
Nine ninety కాదు, three nine double zero, three nine double zero అంతే.
three nine మాత్రమే. ఇందులో కూడా ఆఫ్ వైట్లో వచ్చింది.
హాఫ్ వైట్లోనే కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను నేను, ఎందుకంటే ఇప్పుడు అడుగుతున్నారు కదా హాఫ్ వైట్లో red border, green border, medium border అట్లా, అందుకని అన్ని హాఫ్ వైట్లోనే ఫస్ట్ చూపిస్తున్నాను.
బాగున్నాయి అబ్బాయి.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. లావెండర్ కలర్ మోస్ట్ ట్రెండింగ్. ఇంకో ఇంకొక డిజైన్ ఇట్లా చూడండి, ఇది డిఫరెంట్గా. జస్ట్ మీకు ఐడియా కోసం మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, అన్ని పార్సల్స్ కూడా ఇంకా ఓపెన్ కూడా చేసే టైం లేదు కస్టమర్స్ వల్ల, అన్ని కస్టమర్స్ ఉంటున్నారు.
పెళ్లి షాపింగ్ అంటే నిజంగా కలకల్లాడుతూ బాగుంటుంది, వాళ్ళని చూడడం బాగుంటుంది,
చాలా బాగుంటుంది మంచిగా ఫుల్. నాకైతే మస్తు హ్యాపీనెస్ అట్లా కస్టమర్స్ ఉంటే, వాళ్ళతో పాటు నేను కూడా మంచిగా నాన్ స్టాప్గా అరవచ్చు.
అనిపిస్తుంది. అదొక హ్యాపీనెస్.
ఎంత మంచిగా అనిపిస్తుంది, అన్ని భాషలు నేర్చుకోవచ్చు. ఇదొకటి, ఇది కూడా బాగుంది.
ఇది స్పెషల్ గోల్డెన్ చీరనా?
గోల్డ్ స్పెషల్ మేడం, ఎంత బాగుంది చూడండి.
ఓకే,
చాలా మంది ఓన్లీ సెల్ఫ్ గోల్డ్ అంటే మన దగ్గర నార్మల్గా గోల్డ్ శారీస్ లెవెల్ థౌసండ్ అట్లా ఉన్నాయి కదా, ఇవి దాంట్లోనే తక్కువ
అదే. ఇది ఇప్పుడు తక్కువలో. ఎంత తక్కువ అంటే
తక్కువ అంటే మీరు చెప్పండి మేడం, మీరే చెప్పాలా?
ఫైవా? ఇంకా తక్కువ చెప్పు చెప్పు.
లేదు ఇంకా తక్కువ. ఇవి కూడా అంతే madam, same three thousand nine ninety rupees.
Three thousand nine ninety. Golden చీర కూడా అంతే కదా? Three thousand nine ninety.
golden చీర అంతే, లావెండర్ చీర అంతే, కాంట్రాస్ట్ చీర అంతే, అన్ని చీరలు అంతే.
Okay, so nice. ఎందుకంటే ఇవి ఎక్కువ కాస్ట్లో ఇప్పుడు తక్కువ చేయించారు బెస్ట్ క్వాలిటీతో. Next variety
next Kalanjali silks పట్టు.
కళాంజలి పట్టు అండి. మంచి బ్రైట్ రెడ్ కలర్, దానికి బాటిల్ గ్రీన్, గ్రీనే కదా, గ్రీన్ చాలా బాగుంది.
గ్రీనే, బాటిల్ గ్రీన్,
ఇది కూడా మరీ సిల్వర్ జరీ కూడా కాదు,
చిన్న చిన్న డిజైన్, యాంటిక్ జరీ అట్లనే ఉంది కదా సేమ్, చాలా బాగుంది యాంటిక్ జరీ, చిన్న చిన్న డిజైన్, చిట్టి చిట్టి డిజైన్,
బాగుంది. అంటే అట్లా మరీ ఎక్కువ మెరిసిపోకుండా మంచిగా ఎంత ఉండాలో అంత.
డిజైన్లు కూడా చాలా బాగున్నాయి.
పేరుకు తగ్గట్టు చీరలు కలకలలు ఆడిపోతున్నాయి చూసారా?
అవును, కలగా ఉన్నాయి, కలకల్లాడే చీరలు.
మీరు కూడా నా అలాగే మాట్లాడుతున్నారు.
ఏమంటారు, ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారంటారు కదా.
అయిపోయినారా ఇప్పుడా?
నేనైతే నువ్వు కాలే కదా.
అయితున్నా. అయ్యా ఇంత అసలు ఎట్లా మస్ అంటే చేంజ్ అయిపోయింది నా భాష కూడా చాలా వరకు మీతో ఉండి ఉండి ఇట్లా ఎంత బాగా మాట్లాడుతున్నా ఇప్పుడు.
అవునా? ఎట్లా ఎట్లా అయింది?
ఫస్ట్ ఎట్లా మాట్లాడుతుండే,
ఫస్ట్ నోరే విప్పకపోతుంది.
భయం భయం. ఇప్పుడు కూడా భయం ఉంది కానీ
ఇప్పుడు భయం అనే పదానికి అర్థం మారిపోయింది.
మారిపోయింది అంటారా? చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
బాగుంది ఇది.
మీరు కూడా ట్రై చేయొచ్చు మంచిగా. పెళ్ళిళ్ళు ఏం లేవా? చూడండి ఎంత డిఫరెంట్గా, అంటే ఈక్వల్ బార్డర్, పై సైడ్ కింద సైడ్ సేమ్ బార్డర్. మొన్న వర్షాకాలం వస్తే గీ చెట్లన్నా పెట్టాలి, బాగున్నాయి పువ్వులు.
వచ్చేస్తాయి న్యాచురల్గా అవే, మనం పెట్టాల్సిన అవసరం లేదు.
ఎంత బాగున్నాయో ఏమండి. కలర్స్ అయితే చాలా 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 బాగున్నాయి, ట్రెండింగ్ కలర్స్. లైట్ వీటి ప్రైస్ చెప్దాం, మీరు ఎంత అంటే అంతకే ఇద్దాం.
వీటి ప్రైస్ చెప్పలేదు కదా. నేనా? నేను తక్కువే అంట, ఎందుకంటే నేను మా వాళ్ళ సైడ్.
మీ వాళ్ళ సైడ్ తక్కువ అంటే ఎలా మేడం? కొంచెం ఎక్కువ అని రావచ్చు, మా సైడ్ కూడా ఒకసారి ఆలోచించవచ్చు కదా. అయినా మేము ఎక్కువ తీసుకోంలేండి.
ఒకసారి ఫోర్ ఫైవ్ లోపే ఉంటుంది.
ఫోర్ ఫైవ్ అంటే చీర ఫోర్ ఫైవ్ లాగానే కనిపిస్తుంది, ఇంత గ్రాండ్గా ఉంటే.
కాదులే, చీర ఐదు ఐదు నుంచి ఆరు వేలు ఉంటుంది అనిపిస్తుంది. కాకపోతే
స్టార్టింగ్లో ఇచ్చాం మనం సిక్స్ థౌజండ్, కాకపోతే డిజైన్స్ వేరు కొంచెం.
అదే
Six thousand five hundred, six thousand, six thousand nine హండ్రెడ్లో కొంచెం
నేను మీరు ఇచ్చే ప్రైస్ చెప్పినలే.
ఇప్పుడు చేంజ్ అయింది. మీకోసం ఆఫర్లో కూడా ఉన్నాయి. ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ మాత్రమే.
వావ్, చెప్పాను కదా వీళ్ళు మంచి ఆఫరే ఇస్తారు ఎట్లయినా కూడా. Four thousand three hundred
మీకోసం ఇంకా special offer అంతే, ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్. ఇది కూడా డిఫరెంట్గా ఉంది చూడండి డిజైన్.
ట్రెడిషనల్గా ఉంది.
రండి మంచి శారీస్ తీసుకోండి.
ఇంకొకటి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది.
Cod కూడా ఉంది. మీకు డ్రెస్సెస్ కావాలన్నా కూడా ఉంది, మాది ఇంకో స్టోర్, అక్కడ కూడా తీసుకోవచ్చు.
అవును, ఆల్రెడీ ఒకసారి షేర్ చేశాను కదా. సో రెగ్యులర్ వీడియోస్ చేయకపోయినా కూడా ఎప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు వీళ్ళు.
మళ్ళీ వీడియో కావాలంటే కూడా చేద్దాం మేడం.
చేద్దాం తప్పకుండా, ఎందుకంటే పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి, ఫంక్షన్స్.
ఉన్నాయి కాబట్టి అంటే చాలా డ్రెస్సెస్ రిక్వైర్మెంట్ ఉంటే కామెంట్ చేసినారు అనుకోండి, దాన్ని బట్టి కూడా చేస్తాం కదా మనం.
అవును, డ్రెస్సెస్ కావాలి అంటే ఈసారి కామెంట్ పెట్టండి, ఒకసారి మళ్ళీ ఆ వీడియో కూడా మనం షేర్ చేద్దాం.
ఇంకా
కిడ్స్ వేర్ నుంచి ఫ్రీ సైజ్ వరకు అన్నీ ఉంటాయి.
అన్ని అన్ని శారీస్ ఉంటాయి.
అంబికా వెడ్డింగ్ మాల్ అన్నారు, అందుకనే ఫ్యామిలీ వన్ స్టాప్ డెస్టినేషన్ అనమాట. సో బాగున్నాయి హసీనా ఈసారి, అంటే పెళ్ళిళ్ళకి తగ్గట్టుగా బడ్జెట్లో ఉన్నాయి,
వాళ్ళు ఎట్లనే సపోర్ట్ చేస్తే మేము ఇంకా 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 తెస్తాం.
తెస్తూనే ఉంటారు. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.